అందరికీ నమస్కారం అండి. ఇది వచ్చేసి కార్తీక శుక్రవారం, కార్తీక మాసంలో శుక్రవారం, మనకి లాస్ట్ శుక్రవారం ఇది. ఇలా ముగ్గేసుకున్నా అండి. తెల్లవారుజామునే మూడు గంటలకు లేచి ఇలా చక్కగా ముగ్గేసుకొని రంగులు దిద్దుకుని అమ్మవారికి ఇలా అభిషేకం చేసుకోవాలనుకున్నాను. ఈరోజు లాస్ట్ వారం కాబట్టి అమ్మవారికి ప్రత్యేకంగా అభిషేకం చేసుకున్నానండి. ఇలా చేసుకుంటే మంచిదండి మనకి. ఇలా పసుపు, కుంకుమ, చక్కగా గంధము పెట్టి పంచామృతాలతో అమ్మవారిని ఈరోజు నేను మంచిగా అభిషేకించుకున్నానండి. చూడండి, ఈరోజు తెల్లవారుజామునే ఇలా తెల్లవారుజామునే నాలుగున్నరకి పూజ గదికి నేను వచ్చేస్తానండి. అన్ని పనులు ముగించుకొని, బయట లోపల అంతా పనులన్నీ ముగించుకొని స్నానం చేసుకొని ఇక్కడికి వచ్చేస్తాను. పూజ గదికి వచ్చేసరికి నాలుగున్నర అవుద్ది. నాలుగున్నర నుంచి కాస్త ఇది అది సదిరేసరికి ఐదు అవుద్ది. ఇంకా ఆ లోపు అమ్మవారికి అంతా పూజ చేసుకొని మంచిగా ఇలా చక్కగా పంచామృతాలతో అమ్మవారిని పొద్దున్నే అభిషేకిస్తుంటే చాలా ఆనందం వేసిందండి. ఈరోజు లాస్ట్ శుక్రవారం కాబట్టి మీకు ఇది చూపించాలనుకున్నాను. అప్పుడప్పుడు చేస్తాను నేను, శుక్రవారం మంగళవారం చేస్తూనే ఉంటాను. కానీ ఎందుకులే అని ఎప్పుడు పెట్టలేదు. ఇది లాస్ట్ శుక్రవారం కదా, మన ఆడవాళ్ళకి శుక్రవారం అంటే చాలా ఇష్టం కదండి, అందుకనే చూస్తారని పెట్టాను. ఈ వీడియో కాస్త చేశాను, పిల్లలు లేవలేదు, ఇంకా నేనే ఈ వీడియో మెల్లిగా తీశానండి. చూడండి, ఇలా పంచామృతాలతో పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార అన్నిటితో ఇలా పంచామృతాలతో చేసుకున్నానండి ఈరోజు అమ్మవారికి. ఇలా చేసుకుంటే మంచిదండి. పొద్దున్నే ఇలా చేసుకుంటే చాలా మంచిది, ఇంటికి, మన పిల్లలకు కూడా మంచిది. కార్తీక మాసంలో ప్రత్యేకంగా ఇలా పూజలు చేసుకుంటేనే మంచిదండి. పొద్దున్న లేసి వీలైతే చేసుకోండి, వీలు కాని వాళ్ళు పర్వాలేదు, వీలైనప్పుడైనా చేసుకోవచ్చు. ఇలా అమ్మవారికి ఎప్పుడు చేసుకున్నా పూజ పూజేనండి. మనం మనస్ఫూర్తిగా చేసుకుంటే. ఇలా తులసి దళం చిన్నగా వేసి నేను అమ్మవారికి ఇలా చక్కగా మంచినీళ్ళు పోసి అభిషేకాన్ని ముగించానండి. అమ్మవారి ఆశీస్సులు తీసుకున్నాను. చూడండి, అమ్మవారిని చక్కగా అలంకరించి మంచిగా అలుక్కొని మంచిగా ముగ్గేసుకొని అష్టదళ ముగ్గేసుకొని అమ్మవారిని ఇలా అభిషేకిస్తుంటే మంచిగా అనిపించిందండి. ప్రశాంతంగా కూడా ఉంటుంది. పొద్దున పూట మన అయ్యవార్లకు కూడా ఇద్దరికీ అభిషేకం చేసేసానండి. చేసి ఇలా అలంకరించుకున్నాను. లాస్ట్ శుక్రవారం అని ఇలా అలంకరించుకున్నాను. అమ్మవారిని గులాబీలో కూర్చోపెట్టానండి. ఈరోజు ఎరుపు గులాబీలో కూర్చోపెట్టాను అమ్మవారిని. ఇలా వెండి పళ్ళెం పెట్టి బియ్యం పోసి ఆకు పెట్టి దాని మీద మన ఇద్దరు స్వామివార్లను కూర్చోబెట్టి అమ్మవారిని మాత్రం చక్కగా గులాబీలో కూర్చోబెట్టానండి. చూడండి, ఇలా అమ్మవారిని అలంకరించుకొని మంచిగా అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు కూడా చేసుకున్నానండి ఈరోజు. అమ్మవారికి ఇష్టమైన పరవాన్నము, పులిహోర అన్నీ. మళ్ళీ పిండి దీపారాధన ఈరోజు అండి. స్పెషల్గా అమ్మవారికి పిండి దీపారాధన చేసుకున్నానండి ఈరోజు. కుబేర కుంకుమతో తయారు చేసుకున్నానండి. పిండిలో కుబేర కుంకుమ వేసి పాలు పోసి పంచదార వేసి చేసుకున్నానండి మంచిగా దీపారాధన. ఒక్క వారమైనా ఈ కుబేర కుంకుమతో చేస్తే మన ఇంటికి మంచిదండి. అమ్మవారికి పచ్చ కుబేరుడికి ఇష్టం కదండి, అమ్మవారికి కూడా ఇష్టమే పచ్చ అంటే. దాంతో తయారు చేసి పెట్టుకున్నానండి. ఏదో నాకు తెలిసినంతలో ఇలా చేసి పెట్టుకుంటానండి నేను. అది మంచిదనే అనుకుంటాను. ఎక్కడైనా చూస్తేనే నేర్చుకుంటాను తప్పితే అడ్డగోలుగా నేను ఏది చేయనండి. ఏదన్నా పెద్దవాళ్ళది ఎవరిదన్నా చూస్తేనే చే చూసి నేర్చుకుంటాను అంతే. అమ్మవారికి ఇలా జాజులు కొన్ని విడిగా ఉంటే పోసానండి. స్వామివార్లకు కాగడం మల్లె ఉండేనండి, వాటితో అలంకరించాను. చూడండి కుబేర దీపాలు నేతిని పోసి చక్కగా రెండు ఒత్తుల్ని ఒక వత్తిగా చేసి అమ్మవారికి ఈరోజు స్పెషల్గా ఇవి పెట్టుకున్నానండి. నాకైతే బాగా నచ్చుతుందండి. రకరకాల దీపాలు రకరకాలుగా పెట్టుకుంటే ఈ దీపాలని నాకు చాలా నచ్చుతుందండి. ఇష్టమైన పని కదండి, కష్టమైన చేస్తాను నేను. పొద్దున రెండింటికి లేవమన్నా లేస్తానండి నేను. ఎందుకంటే తర్వాత నిద్రపోవచ్చు మధ్యాహ్నం మనం. కాకపోతే ఇది పొద్దున చేసుకుంటేనే చాలా అందంగా ఉంటుందండి. అలవాటైన వాళ్ళకి మాత్రం పొద్దున పూజ అలవాటు అవుతుంది. ఇంకా తర్వాత పొద్దెక్కితే ఆ మనిషి ఇంకా పూజ చేయలేడండి. ఇంకా అలవాటు అంతే. వారి వారి అలవాట్లను బట్టి, వీలును బట్టి ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు, లేవలేని పిల్లలు ఉంటారు. అదంతా ఊడ్చుకోవడం చేసుకోవడం ఇబ్బంది అవుతుంది కాస్త. నాది కొంచెం విడిగా పూజా మందిరం అండి, ఇది పూజ గది కాదండి, పూజా మందిరం. మా వాళ్ళు లేస్తేనే డిస్టర్బ్ అండి నాకు. అందుకనే వాళ్ళు లేవక ముందుకే ఈ పూజ చేసుకుంటాను నేను. ఇలాగా నెయ్యిని పోసుకొని మంచిగా నేతి దీపారాధన చేసుకున్నానండి. పిండి దీపారాధన, అమ్మవారికి ఇష్టమైనవి అన్నీ తాంబూలము అన్నీ చక్కగా పాలు, తేనె, స్వామివార్లకు తులసి దొరికిందండి. బిల్వదళం దొరకట్లేదండి ఈ మధ్యలో. మళ్ళీ ఒక్కరోజు ఎలాగైనా స్వామివారికి కార్తీక మాసం పోయేలోపు సాధించాలండి. అది ఎక్కడన్నా ఉంటే, ఎప్పుడన్నా దొరికితే మధ్యలో కూడా పెట్టుకుంటాను. రోజు అభిషేకం జరుగుతుందండి మన వెండిలింగానికి. ప్రతిరోజు స్వామివార్లని ఇద్దరిని నేను అభిషేకించుకుంటాను. కాబట్టి దొరికినప్పుడు పెడుతూనే ఉంటానండి. కానీ ప్రత్యేకమైన కార్తీక మాసంలో పెట్టుకుంటే అది ఆనందంగా ఉంటుంది. ఎరుపు ఒత్తులండి నాకు చాలా ఇష్టము. శుక్రవారం, మంగళవారము నేను ఇలా పిండి దీపారాధన చేసినప్పుడల్లా ఎరుపు ఒత్తులు పెట్టుకుంటే నాకు చాలా మంచిగా అనిపిస్తుందండి. మంచిగా పచ్చకర్పూరం పెట్టుకొని వాటికి రెండు ఒత్తుల్ని ఒక ఒత్తిగా చేసి వాటికి పచ్చకర్పూరం పెట్టుకుంటానండి. పెట్టుకొని వెలిగించుకుంటాను. నేతి దీపం అండి, గజలక్ష్మి దీపం కూడా శుక్రవారం నాడు వెలిగించుకుంటాను కదండి నేను. నేతి దీపారాధన, ఆవు నేతి దీపారాధన చేసుకుంటాను అలాగా. దాంట్లో కూడా ఎరుపు ఒత్తులు వేసుకున్నాను.
ఇలా మంచిగా పొద్దున పూట లేచి ఈ పూజ చేసుకోవడం. తర్వాత ఏది బాధ ఉండదని కాదండి, తర్వాత ఉండేది ఉంటూనే ఉంటుంది. ఏది ఉన్నా కూడా మనం ఇలా పూజ చేసుకోవడం మాత్రం మనకు మంచిది అని నేను నమ్ముతాను కాబట్టి నేను ఇలా చేసుకున్నాను. అంటే అక్కడ నా చేయి కాలేదండి, దీపారాధన చేయడానికి వెళ్ళాను అమ్మవారికి, చేయి కాలేదు. ఇటు దీపాలు ఉన్నాయి కదా, ఈ వెండి దీపాలు కూడా పెట్టాను. ఉన్న ఎన్ని దీపాలు ఉంటే అన్ని దీపాలు వెలిగించబుద్ధి అవుద్ది కదండి. నా పూజా మందిరం చాలా ఇరుకు చిన్నదండి నాది, కాబట్టి నేను చూసుకుంటూ వెలిగించాలి. వెలుగుతున్నప్పుడు కూడా ఇవి నేను జాగ్రత్తగా చూసుకుంటానండి. అది చెక్కది కదండి, ఇన్ని దీపాలు పెడితే హీట్ అవుతుంది, చూసుకుంటాను నేను. అవి కొండెక్కే వరకు నేను చూసుకుంటూనే ఉంటాను. ఇన్ని దీపాలు ఎటన్నా వెళ్ళేది ఉంటే ఇన్ని దీపాలు పెట్టను, ఇంత ఆయిల్ పోయినండి. ఎటన్నా వెళ్ళేది ఉంటే మనము బయటికి ఇన్ని దీపాలు నేను వెలిగించను. మనం చూసుకునేటట్టయితేనే వెలిగించుకోవాలండి. పూజ గదిని మాత్రం నేను జాగ్రత్తగా, నేను హాల్లో నుంచి కిచెన్లోకి వచ్చేటప్పుడు నా పూజ గదిని నేను, నా మందిరాన్ని నేను చూసుకుంటూనే ఉంటానండి. కాబట్టి నిద్రపోవడం అలాంటివి నేను అస్సలు చేయనండి. దీపాలు కొండెక్కే వరకు నేను నిద్రపోవటం అలాంటివి నేను అస్సలు చేయను. ఎంతో బాధ ఉంటే తప్పితే, మనకు బాధ ఉంటే ఒంట్లో బాగాలేనప్పుడు పడుకోవాలండి. కొద్దిగా ఆయిల్ పోసుకోవాలి, రెస్ట్ తీసుకోవచ్చు తర్వాత. కానీ ఇలా మనం మంచిగా వెలిగించినప్పుడు, మంచిగా వెలుగుతుండగా చూసుకోవాలి. మనం ఇంట్లో దీపాలు వెలిగించగానే కాదండి, దీపాలు ఇన్ని ఎందుకు చేస్తావు, ఇన్ని ఎందుకు పెడతావు అని మా ఇంట్లో వాళ్ళు గోల పెడుతూనే ఉంటారండి. కానీ నాకు దీపాలంటేనే చాలా ఇష్టం అండి. ఎన్ని దీపాలు పెట్టమంటే అన్ని దీపాలు పెడతానండి నేను. అలంకరించడం, దీపాలు పెట్టడం, ప్రసాదాలు అయితే నాకు చాలా చేయబుద్ధి అవుతుందండి. కానీ నాకు ఆ టైం సరిపోదండి. నాకు ఆ పొద్దున పూట టైం అస్సలు సరిపోదండి. అది ఎన్ని అమ్మవారికి ఇంకా చేసుకోవాలి, ఇంకా చేసుకోవాలనిపిస్తుంది, కానీ నాకు ఆ టైంకి కుదిరినంతే చేయగలనండి నేను. ఇలా చక్కగా కార్తీక మాసంలో అమ్మవారికి ఇలా ధూప దీపాలు ఇంట్లో ఉదయాన్నే ధూపాల పరిమళాల్లో మన ఇల్లు మనకే అసలు ఎక్కడున్నాం అన్నట్టు ఉంటుందండి. కాసేపు మీరు దీన్ని అనుభవించి చూడండి. ఇలా పొద్దున్నే వెలిగించి మీరు అనుభవించండి ఈ అనుభూతిని, మీకు తెలిసిపోతుంది. మంచిగా పరిమళ భరితమైనవి తెచ్చుకోవాలండి. సుగంధాలు ఇంట్లోకి అన్నీ సుగంధభరితమైనవి తెచ్చుకోవాలి. మన వీలైనంతలో తెచ్చుకోవాలండి. ఏదో ఒక ఖర్చు తగ్గించుకొనైనా కాస్త మనకి దేవుడి సామాన్లు మాత్రం తెచ్చుకోవాలండి. కొంచెం మనకి తగులుతూనే ఉంటాయి, రూపాయో పావలో ఉన్న దాంట్లో రూపాయలో పావలైనా, మనకున్న పావలాలో ఐదు పైసలైనా దేవుడండి పెట్టుకోవాలి. మనం నమ్మి ఇంట్లోకి తెచ్చి పెట్టుకున్నాం, ఆయనకు ఆయనే వచ్చి కూర్చొని ఇవన్నీ చేయమనట్లేదు కదండి. మళ్ళీ మన ఇష్టంతో చేస్తున్నాం, నమ్మి చేస్తున్నాం, మన ఇంటికి మంచిదని చేస్తున్నాం, మన పిల్లలకు మంచిదని చేస్తున్నాం, మనం నమ్ముతున్నాం. కాబట్టి మనం తినే దాంట్లో, మనం ఉండే దాంట్లో కూడా మన దైవం అండి. మన ఇంట్లో చూడండి పులిహోర పాయసం చక్కగా నెయ్యి వేసి చేశానండి. మంచిగా నిమ్మకాయ పులిహోర అమ్మవారికి ఇష్టం కదండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలా పంచహారతితో తాంబూలంతో నా పూజను ముగించుకున్నానండి. నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దండి. చూడండి, నేను ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాలండి, అందుకనే మీ సపోర్ట్ నాకు కావాలి. నా ఇన్స్టాని కూడా ఫాలో అవ్వండి.
మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి ఈ వీడియోకి. చూడండి అమ్మవారు ఎంత కళకళలాడుతుందో. మంచిగా కాగడ పూలు గులాబీలే వాడానండి. బాగా ఎరుపు గులాబీలు తెచ్చాడు మా సార్, అన్నీ వాడానండి. కొబ్బరికాయ కొట్టుకున్నాను అన్నీ. ఇంకా రోజు పెట్టేది కాకుండా ఈరోజు ప్రత్యేకంగా పాయసము, పులిహోర అవి పెట్టుకున్నానండి. అవే ప్రత్యేకమైన ఈరోజు శుక్రవారం రోజు కాబట్టి అమ్మవారికి ఇలా చేసుకోవాలని అనుకున్నాను. అయినా బాడీ పెయిన్స్ అండి, వాయిస్ సరిగా రావట్లేదు. రోజు తలంట స్నానం అండి నాకు, అందుకనే రోజు రోజు పోసుకుంటాను తలకి కాబట్టి సర్ది దాంతో ఇంకా జలుబుకి వాయిస్ కూడా సరిగా రావట్లేదండి. అయినా నా వాయిస్ నేనే చెప్పుకోవాలని నా పిల్లలు పట్టుబడతారండి. ఎలా ఉన్నా చెప్పుకో అమ్మా, నువ్వు ఎలాగైతే ఏంది నువ్వే వివరించగలవు, నీ పూజ గురించి మాకైతే రాదు అంటారండి వాళ్ళు. నా కొడుకు ఎంకరేజ్మెంట్, నా కూతురు ఎంకరేజ్మెంట్, మా ఆయన నీకు ఎలా వస్తే అలా చెప్పమ్మా, పర్వాలేదు, నువ్వు చేసేది నువ్వు కాబట్టి నువ్వే చెప్పాలి. నా వాయిస్ బాగాలేదు, ఇవాళ ఏదన్నా మ్యూజిక్ పెట్టి పెట్టేయండి, ఇలా ఒట్టిగా పెట్టేయండి, లేకపోతే వీడియో వద్దంటాను. లేదు, ఇంత కష్టపడి చేసుకుంటావు మమ్మీ, నువ్వు మంచిగా చేసుకుంటావు కాబట్టి నువ్వే చెప్పుకోవాలి, నీకు వచ్చింది నువ్వు చెప్పుకో, ప్రేక్షకులకి అందరికీ అర్థమైపోతుంది మమ్మీ, నువ్వు చేసేది చూసేది అంతా అర్థమైపోద్ది వాళ్లకు, ఏం పర్వాలేదు మమ్మీ, చూసి నచ్చితే లైక్ ఇస్తారు, నచ్చకపోతే పర్వాలేదు. Thank you అండి నా వీడియో వాచ్ చేస్తున్నందుకు. Thank you, thank you so much అండి నా వీడియోలన్నీ లైక్ చేస్తున్నందుకు. చూడండి, మీకు నచ్చింది చేస్తారు, నచ్చంది దాన్ని ముట్టుకోరు. ఎవరైనా సరే దాంట్లో పనితనం కనపడాలండి, మనం కష్టపడాలి, తర్వాత భగవంతుడు, అంతేనండి. Thank you, thank you so much.